ఈ రెండు వేలు పట్టుకోవాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, అలా రెండో పూస మూడో పూస అలా చేయండి. మాల లేని వాళ్ళే తీసుకోండి, ఏదో వస్తుంది కాబట్టి తీసుకోవద్దండి, ఇంకోళ్ళు పనికొద్ది. శ్రీల ప్రభుపాదకి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజ్కి, శ్రీల గౌరకిషోర్ దాస్ బాబు మహారాజ్కి, ఇంకెవరన్నా శ్రీ జగన్నాథ్ దాస్ బాబు మహారాజ్కి, శ్రీ గిరిరాజ్ గోవర్ధన్ భగవాన్కి, శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్కి.
మీ దగ్గర తాళం ఉంది కదా అది.
అయిపోయిందా?
నాకు ఆ మాల ఇవా కృష్ణ ఇది ఇది సార్, ఇలాంటి ఇలాంటి ఇది అది హరే కృష్ణ రాధాకృష్ణ.
మెల్లో వేసుకుంటావా? పడదా నీకు? వేసుకో, పడితే వేసుకో, పడదే దించు, స్క్రూ లేదు. నాన్న ఇక్కడ ఏంటి?
స్వామి వాళ్ళకి చెద్దర్లు కప్పి శివుడిది ఒకే ఒకే బొమ్మని నలుగురు దగ్గరికి అలాగే ఇచ్చారు.
కావాలా? అదే నిన్న ఢిల్లీ ఇంటి మంచి బోకే బోకే
మళ్ళా మిగతా అంటే అన్ని తీస్తే మళ్ళీ ప్యాకేజ్ ఇది అవుతుందని.
ప్యాకింగ్ జోక్ చేశాను. ఎవరు ఎంట్లోనేనా? మీ బావ బంగారు కొండ పైనుంది వెచ్చని ఎండ, తోడుగా శివారెడ్డి ఉండ, అందుకే ఈ సన్మానపు దండ. అది డబలో డబలో నేను రెబలో నేను రెబలో అది.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ
హరే హరే
కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల ప్రభుపాద్ కి, హరినామ సంకీర్తన కి,
జై.
జై.
హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర శంభో శంకర శంభో శంకర.
శ్రీశైల మల్లికార్జున స్వామికి, భ్రమరాంబామాయికి.
జై.
జై.
నెక్స్ట్
అదే అదే అదే.
నెక్స్ట్
కాదు ఎన్నికలు
బాగుంది. దామ దామోదర పోయినా
ఇద్దరు తమ్ముడు తమ్ముడు చంద్రశేఖర్ శివారెడ్డి తమ్ముడు.
నాన్న మీ పేరు తమ్ముడు? రెండు శివుడి పేర్లే, మీ నాన్నగారు బలి పెట్టారు.
వీళ్ళు శివభక్తులు.
హర హర మహాదేవ హర హర మహాదేవ
శంభో శంకర
శంభో శంకర.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గట్టి పట్టుకో, శివుడు నిద్రపోతున్నాడు.
ఈయన శివారెడ్డికి బ్యాక్ బోన్.
ఆహా, వెరీ గుడ్ నాన్న.
హరి.
ఏం పేరు నాన్న?
హరి.
అన్నదానం చేశారు కదా గట్టిగా.
అవును, టోపీలు వాళ్ళ.
టోపీ ఒకటి తీసేయి, రెండు సేపు మళ్ళీ
నువ్వు ఎలా ఉన్నా హ్యాపీ, నీకు అవసరం లేదు టోపీ.
ఎలా ఉన్నా హ్యాపీ. కానీ
Because you are not పాపి, we are in A P. Srila Prabhupad key హర హర మహాదేవ హర హర మహాదేవ.
జై. శంభో శంకర. శంభో శంకర.
ఇలాంటప్పుడు వెనకాల నుండి ఎవరైనా డమరకం మోగించాలి, కత్తిలా ఉండదు.
హరికి మోగించాల్సిందే. నువ్వు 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 ఈయన కార్పొరేటర్.
సార్ సార్
కారు ఆయన కారు తెలుసు కదా.
సార్ సార్ బాగుండదు. ఏం పేరు నాన్న?
హరిలందరితో
తమ్ముడు ఏం పేరు? అనిల్.
స్వామికి బరువు బాధ్యతలు పెట్టినాము. పట్టుకోండి స్వామి.
హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది మనకు మనమేనా? మరి అన్యాయంగా ఉంది అనుకుంటున్నాను.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ శ్రీ నరసింహదేవ్ భగవాన్ కి
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. శ్రీల ప్రభుపాద్ కి
జై.
రాజశేఖర్ అన్న, రాజశేఖర్ అన్న,
బా రా బా.
నరసింహారెడ్డి అన్న, ఇద్దరు రండి.
షార్ట్ వద్దులే.
శ్రీకాంత్.
ఫోన్ ఫోన్ ఆన్ చేయి.
మడత పెట్టి.
అందరూ చెప్పండి. ఉగ్రం వీరం
ఉగ్రం
వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం.
మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ.
ప్రహ్లాదేశ జయా పద్మ
ప్రహ్లాదేశ జయా పద్మ పద్మ
పద్మ భృంగో. శ్రీల ప్రభుపాద్ కి
జై. గోవింద గోవింద.
గోవిందా. ఏం పేరు నాన్న?
శ్రీకాంత్.
కాదు, మరి కనపడలేదు నాన్న?
ఉన్నాను.
నేను చాలా ఫీల్ అయినాయా, మళ్ళీ కనపడలేదు నువ్వు. బావగారు
ఉన్నారు.
ఏ నాన్న, ఈ బుక్కులు ఎవరికి రాలా? శ్రీకాంత్ ఎలారా? నేను అయ్యో కారులో వచ్చి నీకు బుక్ ఇవ్వలేదు, బావగారికి బుక్ ఇవ్వలేదు, చాలా ఫీల్ అయ్యాను. అమ్మ ఎప్పుడు మనశ్శాంతి.
ఒకటి.
నాన్న ఈ బుక్లు ఎవరికి రాలేదు? ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదు?
మా బామ్మర్ది, మా మిస్సెస్ వాళ్ళ తమ్ముడు.
నాన్న ఏం పేరు? అవునా? ఆహా, ఈయనేమో ఆయనకి బామ్మరిది, నువ్వే ఈయనకి బామ్మరిది. భలే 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 భలే. నాన్న నా దిగుతుంది నాన్న.
ఒక ఫోటో దిగుతారు.
ముందు ఒక్కసారి పంపకాలం, నాన్న పంపకాలం, పుస్తకాలు, పేపర్లో ఇంకా ఇంకే రానా బుక్.
ఓకే.
అందరూ చూడండి పుస్తకాలు పేపర్లో. శ్రీకాంత్ తెలురా పాపం బండి ఎక్కడ ఆపకుండా ఖచ్చితంగా తీసుకొస్తే నేను చాలా ఫీల్ అయ్యాను. అయ్యో మళ్ళీ కనపడలేదు, దింపేసి వెళ్ళిపోయావేమో, ఏమైనా ఆఫీస్ ఏమైనా ఉందేమో.
రోజు బిజీ రోజు ఫుల్ టైం చేసుకుని.
అరే నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? ఇగో ఈ గొర్రెల పేపర్ వచ్చిందా? గొర్రెలు గొర్రెల పేపరు. ప్రశ్నించే దమ్మున్న ప్రతివాడు తీసుకోండి. దమ్ముంటే తీసుకోండి, సిమ్ ఉంటే నెంబర్ వేసుకోండి, గొర్రెలు వస్తే వేసుకోండి. నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? బుక్కు నీకుంది లక్కు, దీని మీద నువ్వు లుక్కు, నీకు వస్తుంది కిక్కు, కృష్ణ నీకు దిక్కు, ఆయనకి నువ్వు మొక్కు, తర్వాత ప్రసాదం మెక్కు. ఇంకేం రాలే?
ఆయన ఇచ్చినట్ట.
మూడు రకాలు రావాలి. చూడు బుక్ వచ్చింది, ఏ ఇది పేపరు ఉండు, స్టిక్కర్ ఇస్తా, స్టిక్కరు వచ్చినాయా? ఏం పేరు నీ పేరు?
వీడు క్రిస్టియన్గా క్రిస్టియన్ నుంచి మన లోపలికి వచ్చాడు.
ఏం చేస్తున్నావు? అవునా?
యాదవాస్ బేసికల్.
అచ్చా, అంటే అప్పుడు ఎదవా. The person who don't know about Krishna, how he can claim himself is Yadava, is Yadava. So before he was Yadava, now is Yadava, now Yodha.
యూదా.
అమ్మో అమ్మో, భలే భలే. శివ టు కేశవ గోవిందా. నన్ను అందరికీ అన్నీ వచ్చినాయా?
గోవిందా. మీరు ఇచ్చినట్టు ఒక ఫోటో
నాన్న ఏ ఇలా ఇలా ఇటు ఇటు తీస్తున్నాను, నువ్వు పట్టుకో.
ఫోటో. ఒక నిమిషం,
నేనా నేనా అందరికి అన్నీ వచ్చినాయా? ఇస్తాను నాన్న. అండా దండా ఉండాలని కోదండా రాము. కత్తలకే బాబోయ్ దిగుతా దిగిందమ్మ,
మాకు కూడా ఒక ఫోటో తీస్తారా?
ఖచ్చితంగా తీసి పెడేస్తాను నీకు.
దించు దించు.
ఇచ్చినట్టే ఇచ్చినట్టేం కాదు, జస్ట్ ఆయన పక్కన కూర్చుంటాను.
ఏ ఉంచుతారు, ఏం కాదు.
ఇక్కడ పెట్టేసి.
ఒకటి మాల ఇవ్వండి స్వామి.
ఇస్తా రమ్మను, తలకాయ పట్టాలంతే, అది ఒకటి డౌట్.
స్వామి, దీని పేరు ఏ పేరు స్వామి?
పెద్ద తలకాయలు అమ్మాయి దించు, దిగుద్ది బాబోయ్.
స్వామి, ఓ స్వామి, దాని పేరు ఏ పేరు?
అది కృష్ణుడిది బృందావనం ఉంది, బృందావనమాల.
బృందావనమాల.
దిగుతున్నాను.
బృందావనమాల.
దామోదర్ ప్రభు గారు కూడా పడుతున్నారు.
మంచిదే కదా, ఇద్దరు దాసుల మధ్య బాసు, అప్పుడు నీకు ఉండదు పీసు. నేనా నాన్న అందరికీ వచ్చినాయా?
అరే
అన్ని రకాలు వచ్చినాయా? ఇక నీకు వచ్చింది కదా అదా బామ్మరిది.
ఏనా?
నువ్వేం చేస్తున్నావు నాన్న? ఆహా, ఎక్కడ నాన్న? ఓ వెరీ గుడ్, హైదరాబాదే. వెరీ గుడ్ నాన్న. ఏం పేరు నాన్న? సంతోషం. నీకు పిల్లలు? ఆహా, అంటే నీకు బామ్మర్ది అయ్యాడు కదా, పెద్దదైపోయి ఉంటాను. ఎందుకు అయిందా అని అడుగుదాం అనుకున్నా, ఎందుకు అడగడం అని అడగలే. నేను మానిచ్చానా నాన్న? ఏ నువ్వు రాపా. ఒరే మాజీ గొర్రె, ఎవరైనా పిలుస్తాడా? నా సెల్లో కొట్టని శ్రీకాంత్, నా సెల్లో మాజీ గొర్రె అని కొట్టు, వస్తాయి బొత్తుడు. ఎక్స్ గొర్రె, మాజీ గొర్రె, వీడు కూడా మాజీ గొర్రె.
గురూజీ ఇప్పుడు కూడా యూదులు కూస్తుండ్లే ఇజ్రాయిల్లో. యూదులు యూదులు ఆ,
యోధులు, అది యోధ,
బయట ఇవ్వండి, బయట ఇవ్వండి.
యూదులు.
అర్థమైందా? You are యోధ, నేను రాధా, మంద పెట్టుకుంటే బాధ.
బండి తాళం ఆయన తీసుకున్నారు.
నేను నేను సంతోషం. ఏ శివారెడ్డి ఇట్రా
హరే కృష్ణ హరే కృష్ణ.
రాపా, చెయ్యి బోసుకుంది, నువ్వు బాసు,
బియ్యం ఇందులో
ఇది బోసుకుండకూడదు. అది ఒక రకంగా బాగా అది అమ్మయ్యా.
ఇందులో రెండు
ఏ బోసు చేతి ఇట్లా ఇంకోటి కట్టాను కదా. ఏం చెప్పారు పెద్దోళ్ళు? కట్టు బొట్టు జుట్టు, అప్పుడే నువ్వు హిట్టు, లేకపోతే నువ్వు పట్టు.
మధ్యలో ఎక్కడో ఒకటి తగులుతుందా? తగులుతుందా? తగిలి జస్ట్ వెళ్ళిపోతుందా?
శ్రీకాంత్ మీ పాప ఒకటి ఇవ్వాలి ఇట్రా. ఏ నీకు పెళ్ళి అయిపోయిందా? ఏంట్రా పశువులా ఉన్నాడు?
వేరే అమ్మాయిని లవ్ చేసి మరీ చేసుకున్నారు.
అబ్బా వెరీ గుడ్.
చెప్పలే పేరు చెప్పండి, నా ఆశీర్వాదాలు మరి.
వేగమా? ఏ మనోళ్ళే. అది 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 మగాడురా, ఆడు మగాడు. ఏం పేరు నీ పేరు? అది దుర్గాప్రసాద్. ఆడు మగాడురా బుజ్జి. మీ పాప మీ పాపకి దానికి దాని పేరు ఏమన్నా?
స్వామి
పాప పేరు?
గణిష్క పెద్ద ఆమె పేరు.
ఇద్దరు కదా. చిన్నది ఎన్ని నెలలు?
చిన్నామె ఇప్పుడు త్రీ అండ్ హాఫ్.
అది పెద్దే కదా, మన నోట్లో పెట్టుకునేది కాదు.
ఆహా, మీరు పేరు చెప్తారనో వెయిట్ చేస్తున్నాను.
నన్ను అక్షరం అన్నావు, ఏం అక్షరం చెప్పారు?
ఎల్ లీ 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 లా లా భరణి నక్షత్రం.
లీ లే లా. నువ్వు నా వాట్సాప్లో రా, నేను ఆలోచించి ఒక పది ఇరవై పంపుతాను. నువ్వు వాటిని మళ్ళీ మిక్సీ చేయి, ఏం పర్లే.
ఓకే,
శాస్త్రాల్లో ఉన్న చేయాలి. అదే గూగుల్ తల్లి బోందా భోజనం చేయక మన బోళ్ళని ఉన్నాయి. లాస్య ప్రియ అలా అలా చాలా ఉన్నాయి. నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
మా బావగారు వస్తున్నారు ఒక్క నిమిషం.
అరమన్ నాన్న అందరికి అన్నీ వచ్చినాయి నాన్న. బుక్కులు కార్డులు పేపర్లు అన్నీ వచ్చినాయా అందరికీను? ఏకాదశి పేపర్లు అన్నీ వచ్చినాయిగా.
శివాజీ పిల్లలకి ఇచ్చాను, మీ పిల్లలకి ఇచ్చాను, వాళ్ళ పిల్లలకి ఇచ్చాను. రైట్, ప్రసాదం ఇచ్చానా?
ఇవ్వలేదు.
అది ఏదో మిస్ అయిపోయి ఉన్నవే రెండు చేతులు, నాలుగు రకాలు ఎలా పంచుతాం? ఇది అయోధ్య
ఓ
నాన్న, ఓకేనా? శ్రీల ప్రభుపాదికి బాగా వస్తారా?
జై.
రమ్మను రెడ్డి, నువ్వు రెడ్డి తిను.
మీరు ఒక్క ఫోటో నన్ను
అరే ఉందే ఒక క్షణం ఉంది. రెడ్డి అవలా నేనా? ఓకేనా? దాన్నా జాగ్రత్త.
బావా
పంపిస్తున్నారు సార్. ఈరోజు ఫారెస్ట్లో ఉన్నారు, రాలేదు సార్. వస్తున్నారు, ఈరోజు వస్తున్నారు.
హలో.